ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు నా వయసు 23 ఏళ్ళు. నాకు నేను ఏది చేసినా అవును కాదు అని ఒక్క మాట అనలేదు. నేను ఆడిందే ఆట, పాడిందే పాట. మరి విక్రమ్ని నేను ప్రేమించానని చెప్తే మీరు ఎందుకంత ఉగ్రరూపం దాల్చారు? చస్తే పెళ్లికి ఒప్పుకోను అన్నారు. వాడి క్యాస్ట్ ఏమిటి, మన క్యాస్ట్ ఏమిటి అన్నారు. క్యాస్ట్ చూడలేదు డాడీ. మీ దగ్గర నేను ఎంత సంతోషంగా ఉన్నానో విక్రమ్ దగ్గర కూడా నేను అంత సంతోషంగా ఉండగలను అని నమ్మకం కుదిరాకే నేను మీతో చెప్పాను. మీకు రాజకీయ పలుకుబడి ఉంది. విక్రమ్ని ఏమైనా చేశారో ఆ క్షణంలోనే మీ కూతురు కూడా ప్రాణాలు తీసుకుంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి డాడీ, మీకు మీ కూతురు ఎంత ప్రాణమో విక్రమ్కి కూడా అంతే కదా. మీరు చంపేయాలనుకుంటే మా ఇద్దరిని ఒకేసారి చంపేయండి. అంతేగాని పరువు హత్య చేయించి నిజంగానే మీ పరువు పోగొట్టుకోకండి. మీ పేరెంట్స్ అందరికీ ఒకటే జబ్బు, పిల్లలు అడిగిందంతా ఇస్తారు, తల తాకట్టు పెట్టైనా సరే. కానీ వాళ్ళు కోరుకున్నది మాత్రం ఇవ్వరు.